ఫ్రెండ్స్, మనం దేవుణ్ణి అడుగుతూనే ఉందాం, ఇచ్చే వరకు అడుగుదాం. ఆయన మనకు తప్పకుండా ఇస్తారు. ఆయన మన తండ్రి కదా, ఇచ్చే వరకు అడుగుదాం.
దేవుడు నీకు హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాడు, అడుగుతానే ఉండు. ఆయన మంచోడు కదా, ఇస్తాడు.
ఒక పట్టణంలో ఒక న్యాయాధిపతి ఉండేవాడు. ఆ న్యాయాధిపతి దేవునికి భయపడేవాడు కాదు, మనుషులకు భయపడేవాడు కాదు. అయితే అదే పట్టణంలో ఒక విధవరాలు కూడా ఉంది. ఆ విధవరాలు న్యాయాధిపతి వద్దకు వచ్చి, అయ్యా, నాకు చాలా అన్యాయం జరిగిన ఒక వ్యక్తి వల్ల నాకు న్యాయం తీర్చు అని అడుగుతూ ఉండేది. ఆమె విధవరాలు కాబట్టి, ఆమెకి ఏ అండా లేదు కాబట్టి ఆ న్యాయాధిపతి సరిగా పట్టించుకునేవాడు కాదు. ఆమె వస్తుంది, పోతుంది, అడుగుతుంది, వెళ్తుంది. కానీ ఇతను మాత్రం నాకేంట్లే అనుకుంటూ, ఏమైద్దిలే అనుకుంటూ అసలు ఆవిడ్ని పట్టించుకునేవాడే కాదు. అయినా సరే ఆ విధురాలు మాటి మాటికి వచ్చి ఆయన్ని బ్రతిమలాడుతూనే ఉండేది. ఒకసారి ఆ న్యాయాధిపతి ఆవిడని చూస్తూ ఆలోచిస్తున్నాడు, ఏమిటి, నేను మనుషులకు భయపడను, దేవునికి భయపడను, అయినా సరే ఈవిడేంటి నన్ను నమ్మి ఇలాగే వస్తానే ఉంది, అడుగుతానే ఉంది, ఈవిడ కొంచెం న్యాయం చేద్దాం అని తన మనసును మార్చుకున్నాడు. మనం కూడా అనేకమైన సమస్యల్లో గుండా వెళ్తున్నప్పుడు, అనేకమైన ఇబ్బందుల్లో గుండా వెళ్తున్నప్పుడు మనం దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాం. దేవా, నాకు ఈ సహాయం చేయి, అయ్యా నేను ఈ ఇబ్బందులో ఉన్నాను, అయ్యా నేను ఈ సమస్యలో ఉన్నాను, నాకు ఇది అవసరమయ్యా అని దేవుణ్ణి మనం అడుగుతూనే ఉంటాం. ఒక్కోసారి అయితే అసలు సమాధానమే రాదు. ఇక్కడ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, అడుగుతూనే ఉండు, దేవుణ్ణి అడుగుతూనే ఉండు. ఎందుకంటే ఆయన ఇచ్చే దేవుడు, అడిగిన దానికంటే ఎక్కువ ఇచ్చే దేవుడు అని చెప్పి bible చెప్తుంది. మనం చెప్పుకున్న కథలో ఆ అన్యాయస్తుడైన న్యాయాధిపతికే ఆవిడ విధవరాలు వస్తూ పోతూ ఉంటే కొన్నాళ్ళకి ఎలాగైతే జాలి కలిగిందో, మన దేవుడు అన్యాయస్తుడైతే కాదు, మన కోసం ప్రాణం పెట్టినవాడు. ఆ అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతికే జాలి పుడితే న్యాయమైన దేవుడికి, ప్రాణం పెట్టిన దేవుడికి మన మీద జాలి కలగదా? కాబట్టి మనం అడుగుతూనే ఉందాం. మనం ఏ సమస్యలో ఉన్నా సరే, మనం ఏ ఇబ్బందుల్లో ఉన్నా సరే ఆయన వద్దకెళ్ళి అడుగుతూనే ఉందాం. అయ్యా సహాయం చేయయ్యా, నువ్వు కాక మాకెవరున్నారు అని అడుగుదాం. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడు అనేకమైన ప్రసంగాలు చేశాడు. ఆయన ఈ లోకానికి వచ్చి దేవుని హృదయం ఎట్లాంటిదో, మన పట్ల ఆయనకున్న ఆశ ఎట్లాంటిదో మనకి తెలియచేశాడు. మనం విసుక్కోకుండా ప్రార్థిస్తూనే ఉంటే ఒకరోజు ఖచ్చితంగా ఆయన సమాధానమిస్తాడు. ఎందుకంటే ఆయన మనల్ని అంతగా ప్రేమించాడు కాబట్టి. అలా అనుకొని ఆ న్యాయాధిపతి ఆ విధవరాలికి న్యాయం చేశాడు. మన దేవుడు అన్యాయస్తుడు కాదు, న్యాయవంతుడు. కనుక ఆయన మీద ఆశ పెట్టుకొని మనం అడుగుతూనే ఉంటే మనకు ఖచ్చితంగా ఆయన జవాబిస్తాడు. జవాబు ఇవ్వటం మాత్రమే కాదు కానీ ఆయన మనకు సహాయంగా ఉంటాడు. స్నేహితుడా, అడుగుతూనే ఉండు, నీకు ఇచ్చే వరకు అడుగుతూనే ఉండు. ఆయన ఇచ్చే దేవుడబ్బా, ఇస్తాడు నీకు. నీకు ఇవ్వాలనే ఆయన సిద్ధంగా ఉన్నాడు. విసుక్కోవద్దు, విసుగక ప్రార్థిస్తూనే ఉండు, విసుగక అడుగుతూనే ఉండు, నీకు న్యాయం జరుగుతుంది.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని అత్యధికంగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.